బ్రోకర్ సాయి డ్యూటీ ఎక్కేశాడు. ఇక జగన్మోహన్ రెడ్డి గురించి భజన చేయటం మొదలుపెట్టాడు. అందులో ఏమంటున్నాడంటే, జగన్మోహన్ రెడ్డి ఏదన్నా హామీ ఇస్తే 100కు 80% పూర్తి చేస్తాడు. అదే చంద్రబాబు నాయుడు అయితే ముందు హామీ ఇద్దాం, తర్వాత దాన్ని సాధ్యాసాధ్యాల గురించి మాట్లాడదాం. చంద్రబాబు నాయుడు గారు 100లో 30% మాత్రమే హామీలు నెరవేరుస్తాడని చెప్పాడు. నేను మొదటి కూడా చెబుతున్నా, ఈ కుక్క వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి ఒక ఊర కుక్క. అంతేకాకుండా ఇట్లా ఇట్లా నలుపుతూ ఉంటాడు. అంటే వైసీపీ ఆఫీసులో పొట్లాలు నవ్వులుకుంటూ బతికేటువంటి, పకోడీలు నవ్వులుకుంటూ బతికేటువంటి వాడు ఈడు. గత ఐదేళ్లుగా రాష్ట్రంలో అనేకమైనటువంటి హామీలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి మర్చిపోయినా ఏమీ మాట్లాడని చాతగాని చవట దద్దమ్మ. సరే, ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డికి 100కి 80% హామీలు నెరవేరుస్తాడు అని చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారు 100కి 30% అమలు చేసి మిగిలిన jagan వల్ల నేను అమలు చేయలేకపోయానని చెప్పేసి నెపాన్ని jagan మీద నెట్టాలని చూస్తాడని చెప్పేసి మనోడు మాట్లాడుతున్నాడు. సరే, ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2019లో ముందు ఊరు వాడా పాదయాత్ర చేసి ఉద్యోగస్తులకు అన్న సిపిఎస్ ఏముందన్న ఒక్క వారంలో రద్దు చేస్తాడు. అరే బ్రోకర్, ఒక్క వారం ఏ వారమో చెప్పినాడా? రద్దు చేశాడా? చేశాడారా బ్రోకర్? తీసేయి. పోలవరం ప్రాజెక్టుని కేంద్ర ప్రభుత్వం కట్టకపోయినా నేనే కడతాను. 6.5 ప్యాకేజీ చంద్రబాబు నాయుడు కంటే రెట్టింపుతో మీ అందరికీ రైతులకు న్యాయం చేస్తానన్నాడు. అరే పనికి మాలినోడా, 69.9% చంద్రబాబు నాయుడు కడితే 3.2% జగన్మోహన్ రెడ్డి కట్టాడు. ఇక 6.5 ప్యాకేజీ సంగతి అయితే చెప్పాల్సిన పనిలే. చంద్రబాబు నాయుడు గారి నుంచి రావాల్సిన నిధులు చంద్రబాబు నాయుడు దిగిపోయే నాటికి కేంద్ర ప్రభుత్వం దాదాపుగా 12,000 కోట్ల రూపాయలు బకాయిలు పెడితే ఆ డబ్బుల్ని తీసుకొచ్చుకొని ఆయన వెల్ఫేర్ స్కీమ్స్కి వాడుకున్నాడు. తెలుసా తెలీదా? జీవో కావాలంటే సమాచార హక్కు చట్టం కోసం కింద తెచ్చుకోరా పనికి మాలినోడా, తెలుస్తుంది. 2, ఉద్యోగస్తులకు 1వ తారీఖే జీతం ఇస్తానన్నాడు. 1వ తారీఖు జీతం ఎరుగు, జీతం సంగతి దేవుడు ఎరుగు. తెలంగాణ కంటే మెరుగైనటువంటి డిఏలు ఇస్తానన్నాడు. డిఏల సంగతి దేవుడు ఎరుగు. అసలు జీతాలు 5వ తారీఖు అయినా కూడా రాని పరిస్థితి లేదు. వాళ్ళు ఎప్పటి నుంచో దాచిపెట్టుకున్నటువంటి GLI general life insurance డబ్బుల్ని కూడా మొత్తం కొట్టేశాడు జగన్మోహన్ రెడ్డి. ఓకేనా? సో ఉద్యోగస్తులు రెండు చేతులతో ఓట్లు వేసినందుకు ఉద్యోగస్తులు లబోదిబోమంటూ కళ్ళకు అడ్డం పెట్టుకుని ఏడ్చారా పనికి మాలినోడా బ్రోకర్, తెలుసుకో ఫస్ట్. అయిపోయింది. కేంద్రం మెడలు వంచి ఢిల్లీకి వెళ్ళి ప్రత్యేక హోదా తీసుకొస్తా, ఫ్లైట్లో తీసుకొస్తా ప్రత్యేక హోదా, ఆంధ్రప్రదేశ్ని రాజశేఖర్ రెడ్డి బిడ్డని మాట తప్పను మడమ తిప్పను అన్నాడు. ఏమైంది? ఢిల్లీకి వెళ్ళాడు, ప్రెస్ మీట్ పెట్టాడు. ఏం పెట్టాడు ఢిల్లీకి వెళ్ళి ప్రెస్ మీటు?
ఎన్డీఏకి మొత్తం మెజార్టీ వచ్చేసినదబ్బా, లేకపోతే మోడీ మెడలు వంచేవాడిని అని అన్నాడు. వెళ్ళిన ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి మోడీ దగ్గర జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ అందరు కళ్ళతో చూశారు, ఈ రెండు కళ్ళతో చూశాడు. మరి ప్రత్యేక హోదా తెచ్చాడు రా బ్రోకర్? స్పెషల్ స్టేటస్ తెస్తానన్నాడు. అదే ప్రత్యేక హోదాని స్పెషల్ స్టేటస్ తెస్తానన్నాడు. చివరికి ఏం చేశాడు? ఆ స్పెషల్ స్టేటస్ రాదు కాబట్టి తను తయారు చేసేటువంటి డూప్లికేట్ జే బ్రాండ్స్ మీద స్పెషల్ స్టేటస్ అని చెప్పేసి బ్రాండ్ వదిలాడు. యువతకి ఏం చెప్పాడు? ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు. అరే బ్రోకర్ పూర్తిగా విను, ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖున జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి. కావాలంటే 2019లో ముందు ఎన్నికల హామీల్లో చూడు, ఇచ్చాడరా? ఎరా బ్రోకర్ ఇచ్చాడా జాబ్ క్యాలెండర్? ఏం చేశాడు? ప్రతి సంవత్సరం సాక్షి క్యాలెండర్ చేతిలో పెట్టాడు. ఆ సాక్షి క్యాలెండర్ పెట్టడం కోసం, సాక్షిని బతికించడం కోసం 400 కోట్ల రూపాయలతోటి అడ్వర్టైజ్మెంట్లు, ప్రభుత్వ అడ్వర్టైజ్మెంట్లు దానికి ఇచ్చాడు. ఇంకా మెగా డిఎస్సి పెడతానన్నాడు. 4 ఏళ్ళు నిద్రపోయి లాస్ట్లో 6,000 తోటి మెగా డిఎస్సి వదిలాడు. అది దగా డిఎస్సి అయింది. మళ్ళీ ఇంకా ఏం చెప్పినాడు? అరే కేంద్రం కట్టకపోయినా ప్రతి వాడికి నేనే ఇల్లు ఇస్తానని చెప్పాడు. ఇచ్చినాడ్రా? ఇచ్చాడ్రా? ఊరి చివర సెంటు స్థలం ఇచ్చాడు. వేల కోట్ల రూపాయలు వైసీపీ నాయకుల ఖాతాల్లోకి మళ్ళీ ఇచ్చాడ్రా బ్రోకర్. ఆయన ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఒక కామెడీ చేశాడు. ఆ రోజు కేసీఆర్ గారు కూడా ఆయన పక్కన కూర్చున్నాడు. ఏం చెప్పాడు? రేపు మనం ప్రమాణ స్వీకారం అయిపోయినామంటే ఈరోజు ఉన్నటువంటి కరెంటు ఛార్జీలన్నీ పూర్తిగా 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 తగ్గిస్తానన్నాడు. తర్వాత సీన్ కట్ చేస్తే ఏమైంది? 200 వచ్చే కరెంటుని 400 వచ్చింది, 400 వచ్చే కరెంటు 900 వచ్చింది, 900 వచ్చే కరెంటు 2000 చిల్లర వచ్చింది. అంటే జగన్మోహన్ రెడ్డి ఇన్ని హామీలు నెరవేర్చకుండా, ప్రజల మీద ఆయన చెప్పింది ఏది నెరవేర్చకపోయినా ఈ బ్రోకర్ గారు బయటకు వచ్చి మాట్లాడతాడు. జగన్మోహన్ రెడ్డి మాటిస్తే అంతేనండి, ఎవరికి? నీకు మాటిస్తే. ఎందుకంటే నువ్వు జగన్మోహన్ రెడ్డి భజన చేయాలి, జగన్మోహన్ రెడ్డి భజన చేసినందుకు నీకు డబ్బులు వస్తాయి. అందుకని జగన్మోహన్ రెడ్డి భజన చేయడం కోసం నీకు ఏదన్నా మాటిస్తే పేమెంట్ పర్ఫెక్ట్గా వేస్తాడు. అందుకని నువ్వు బయటకు వచ్చి మురుగుతావు. ఇప్పుడు ఏం మాట్లాడతాడు? చంద్రబాబు నాయుడు గారు హామీ ఇస్తే 30% అమలు చేస్తాడు, 70% జగనే కారణం అని అంటాడు. కానీ వాస్తవానికి ఇక్కడ ఒక చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థని సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. అయినా రాష్ట్రంలో మీద అదనపు భారాలు మోపి రాష్ట్ర భవిష్యత్తుని నాశనం అవుతున్న ఈ బ్రోకర్ గాళ్ళు జగన్మోహన్ రెడ్డి కోసం, జగన్మోహన్ రెడ్డి డబ్బుల కోసం భారతదేశంలోనే ఎక్కడ ఏ వ్యక్తి చేయనటువంటి అభివృద్ధి చేశాడు, సంక్షేమాన్ని నడిపాడు, వెల్ఫేర్స్ నడిపాడు అని చెప్పేసి ఈ బ్రోకర్లు భజన చేయటం మొదలుపెట్టారు జగన్మోహన్ రెడ్డికి. ఎంత దారుణమయ్యా జగన్మోహన్ రెడ్డి. నిజంగా నేను ఈరోజు ఇంకా కొన్ని మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి చాలా వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా బాధపడతారు. ఏమన్నాడు ఎన్నికలప్పుడు? చంద్రబాబు నాయుడు ఇక్కడ ఇల్లు కట్టుకోలేదు, చంద్రబాబు నాయుడుకి అసలు ఇల్లే లేదు, నేను రేపు అధికారంలోకి వస్తే 10,000 కోట్లతో అమరావతిని అభివృద్ధి చేస్తానన్నాడు. సీన్ కట్ చేస్తే ఏం చేశాడు? 3 ప్రాంతాలు అభివృద్ధి చెందాలి, మాకు 3 రాజధానులు కావాలని అన్నాడు. అంటే ఎన్నికల ముందు నువ్వు ఇల్లు ఎందుకు అక్కడ కట్టుకున్నావు? ఎన్నికలప్పుడు ఇక్కడే రాజధాని ఉంచుతారని నాయకుల చేత ఎందుకు చెప్పించావు? మరి మాట మీద నిలబడ్డాడా? నిలబడ్డాడా జగన్మోహన్ రెడ్డి మాట మీద? ఇంకా ఎన్ని హామీలు, ఎన్ని హామీలు. సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానన్నాడు, మళ్ళీ లేదు లేదు దశల వారీగా చేస్తాను చేశాడు, దశల వారీగా మాఫీ చేశాడు. అరే బ్రోకర్ మాట్లాడరా బ్రోకర్, ఈ బ్రోకర్ గాడు ఇట్లా జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పేమెంట్ కోసం నువ్వు బతుకుతుంది. నువ్వు నీ బ్రోకర్ వృత్తంతా నీ దారపోస్తున్నావు. ఆంధ్రప్రదేశ్ వ్యవస్థ నాశనం అయిపోయినా, ఆర్థిక వ్యవస్థ నాశనం అయిపోయినా, వ్యవస్థలు నాశనం అయిపోయినా, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు నాశనం అయిపోయినా నీకు పేమెంట్ వస్తే చాలు, మీ పేమెంట్ల కోసమే మీరు బతుకుతున్నారు. జగన్మోహన్ రెడ్డిని భుజాల మీదకి ఎత్తుకొని మీరు మోస్తుంది కూడా కేవలం పేమెంట్ల కోసమే. ఈరోజు నేను క్లియర్గా అడుగుతున్నా, ఇన్ని హామీలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి. ఇంకా నేను చాలా మర్చిపోయా, ఇంకా చాలా మర్చిపోయినా. అసలు పోలవరానికి అయితే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన బిల్డప్, కేంద్రం డబ్బులు ఇవ్వకపోయినా మన డబ్బులతో కేంద్రాన్ని పోలవరాన్ని కట్టి మన రైతులకి ఆకాంక్ష నెరవేరుస్తానని చెప్పాడు. సింగల్ రూపాయి ఇచ్చాడా? కేంద్రం ఇచ్చిన డబ్బులు తీసుకుపోయి ఆయన పథకాలకు వాడుకున్నాడు. చంద్రబాబు నాయుడు టైంలో కట్టిన వాటికి డబ్బులు ఇస్తే అయిపోయి తన పథకాలకు వాడుకున్నాడు. సిగ్గుండాలి. మనలానికి ఒక వృద్ధాశ్రమం కడతానన్నాడు, కట్టాడా? కట్టాడయ్యా? నిన్ను కూడా అందులో వేసేయాలి, ఆ వృద్ధాశ్రమంలో వేసేసి పడేయాలి. సిగ్గులేని బతుకులు బతుకున్నారే. కొంచెమైనా మనకి ఇంగిత జ్ఞానం ఉండాలి. ఒక మాట మాట్లాడుతున్నాం, ఈ రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మనం మాట్లాడుతున్నాం. చంద్రబాబు నాయుడు 2014 రాష్ట్ర విభజన తర్వాత ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేకపోయినా రైతులకు రుణాలు మాఫీ చేస్తానని చెప్పాడు. 30,000 50,000 లోపున్న రుణాలన్నింటి కూడా సింగిల్ స్పాట్ పేమెంట్ ఇచ్చాడు. 1.5 లక్షల వరకు మాఫీ చేసి ప్రతి సంవత్సరం 30,000 చొప్పున 3 టర్మ్స్ 90,000 రూపాయలని విత్ ఇంట్రెస్ట్తో సహా రైతుల ఖాతాలో జమ చేశాడు. కానీ ఈయన రైతు భరోసా విడతలు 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 కేంద్రం డబ్బులతో కలిపి మళ్ళీ కౌలు రైతుల్లో కూడా మొట్టమొదటిసారిగా కౌలు రైతుల్లో కూడా కులాన్ని చూసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఏమన్నాడు ఎన్నికలప్పుడు? దేవుడు దయ వల్ల మా ప్రభుత్వం వస్తే ప్రతి రైతుకు మే చివరి వారంలోనూ జూన్ మొదటి వారంలోనూ ప్రతి రైతుకు పెట్టుబడి సాయం కింద 12,500 రూపాయల్ని మీ అకౌంట్కి వేస్తాము, మీరు ఆ డబ్బులతోటి చక్కగా తొలకరి జల్లులకు వచ్చినటువంటి అరకలు దున్నుకోవచ్చు, విత్తనాలు కొనుక్కోవచ్చు అని చెప్పాడు. రాంగనే నేను ఆడ మాట చెప్పలేదు, కేంద్రం ఇచ్చే డబ్బులతో కలిపి ఇంకొక 1000 కలిపి 13,500 వేస్తానని చెప్పాడు. కేంద్రం 3 సార్లు 3 రొళ్ళు వేస్తే ఈయన ఒకసారి 4, ఒకసారి 3.5, అవి కూడా కత్తులు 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 కట్ చేసేసాడు. దేనికి పెట్టుకోలేదు జగన్మోహన్ రెడ్డి? నువ్వేం చెప్పావు? ఊరు వాడా ప్రచారం చేసావు. మరి ఇవన్నీ మాట్లాడి బ్రోకర్ గాడు, వీటి మీద విశ్లేషణ ఇవ్వడే బ్రోకర్ గాడు. ఎంతసేపు ఉన్నా చంద్రబాబు నాయుడు నెరవేర్చలేదు, చంద్రబాబు నాయుడు హామీలు ఎప్పుడు నెరవేరుస్తా? పోనీ జగన్మోహన్ రెడ్డి ఎక్కిన మరుసటి రోజే లేకపోతే 2 నెలలకో 3 నెలలకో అమ్మఒడి వేసాడా? ఎప్పుడు మే నెలలో ఆయన ఎన్నికలు వస్తే, రిజల్ట్స్ వస్తే జూన్లో ముఖ్యమంత్రి అయితే ఆగస్టులో ఏం చేశాడు? వదిలేశాడు. జూలై ఆగస్టు వదిలేశాడు. ఎప్పుడు ఇచ్చాడు అమ్మఒడి? జనవరి 2020 11వ తారీఖు ఇచ్చాడు. ఏం ఆయనకొక్కడికే వెసులుబాట, మిగతా వాళ్ళు ఎవరికి వెసులుబాటు ఉండకూడదా? సిగ్గుండాలి ఆలోచన మాటలు చెప్పడానికి. సిగ్గులేని బతుకులు బతుకుతున్నావు నువ్వు. ఆ వైఎస్ఆర్సీపీ ఆ తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ, వైసీపీ పార్టీ ఆఫీస్ చుట్టూ ప్రదక్షిణలు చేస్తా అక్కడ వచ్చే డబ్బులు కాసిపడి ఈరోజు బయటకు వచ్చి ఫేక్ న్యూస్లు మాట్లాడుతున్నా. సిగ్గులేని బతుకు ఎందుకురా బాబు నువ్వు? ఏమన్నా మాట్లాడితే దానికి ఒక అర్థం ఉండాలి. ప్రజలు కూడా అరే ఏం మాట్లాడుతున్నాడు ఈ సాయి అని తట్టుండాలి, ఎవడరా ఏం మాట్లాడుతున్నాడు ఈడని తట్టు ఉండకూడదు.